బోధన్ పట్టణంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం పట్టణంలోని ఆచన్పల్లి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు డివిజన్ పోలీసులు పెద్ద ఎత్తున సైకిల్ ర్యాలీ నిర్వహించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుని నివాళి అర్పించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ పట్టణంలో రక్తదాన శిబిరం నిర్వహించనున్నట్లు ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. రక్తదాన శిబిరంలో యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐలు వెంకటనారాయణ, విజయబాబు, కృష్ణ, ఎస్ఐలు మచ్చేందర్ రెడ్డి, చంద్రమోహన్, సునీల్, సాయన్న, రమ, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా బోధన్ డివిజన్లో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆచనపల్లి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున సైకిల్ ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో పోలీసులు మరియు ప్రజలందరూ కూడా చాలా చురుకుగా పాల్గొన్నారు. విజయవంతంగా ఆచనపల్లి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ తీసి ఒక సంఘీభావం తెలిపినాము. ఇదే విధంగా ఈ నెల ఇరవై ఎనిమిదిలో బోధన్ పట్టణ టౌన్ పోలీస్ స్టేషన్లో రక్తదానం కూడా ఉన్నది. ఆ కార్యక్రమం కూడా ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా రక్తదానం ఇవ్వాలని, ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.